Hi, hello, namaste, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment. So ఈరోజు ముచ్చట ఏంటంటే మా బంగారయ్య బర్త్డే. సో అందరు విషెస్ చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా బంగారయ్యకి wish you many more happy returns of the day Bangarayya. మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలందరికీ పెద్దలందరికీ wish you many more happy returns of the day to all, ఓకేనా? మీరు కూడా అందరు విష్ చెప్పండి. Okay friends, let's go.
మా బంగారయ్య birthday celebrations చాలా బాగా జరిగినాయి. ఎంత హ్యాపీ అంటే మా బంగారయ్య అయితే super excited, super happy. So వాళ్ళ నాన్న క్యాబ్ పెడుతున్నాడు. పిక్స్ మాత్రం సూపర్గా దిగిండు మా చిన్నాడు. సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు, కేక్ కట్ చేయాలి మమ్మీ, కేక్ కట్ చేయాలి మమ్మీ అని ఏడుస్తూ. సో ఫైనల్గా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో ఓవరాల్ లుక్ ఇది కేక్. సో
ఏయ్ మళ్ళా కట్టినావు.
దా నాని, ఇంతకీ రా. Happy birthday
అదే ఇటు మళ్ళా కారా,
అయ్యో ముట్టే ముట్టే మరి అంటే
to you Arjun Reddy, Samyukta Arjun Reddy.
ఇటు పక్క పెడతావా లేకుంటే?
ఏం కాదు, అది అది గది ఏం కాదు.
ఒకటి రాలేదు కదా బాబు.
నేను కూడా పుట్టియాలి.
వస్తాను.
కొట్టు, క్లాప్స్ కొట్టు.
అది ఇచ్చేదా?
చాకేది
ఇగో
అదేం లేదు, కొట్టాలే నువ్వు.
బంగారయ్య.
నువ్వు ఎప్పుడు కొడతావు?
అయిపోయినాక కొడతాడు.
నాని ఇటు
గిడ్డ గిడ్డ ఉంది ఎవరు ఇట్లా కొట్టు
ప్రిన్సే
సంయుక్త అర్జున్ రెడ్డి.
కొట్టు గడి కొట్టు మీదికి మీదికి మీదికి.
మంట వస్తారు నాయన, ఇక్కడ మండుతుంది.
అయ్యో
అటు చూడరా?
అరే అంగి
అరే
చాలు చాలు, అద్దు వద్దు వద్దు
అరే నువ్వు
ఇది అది అయిపోయిన తర్వాత కొట్టుకున్నా.
ఇటు చూడు అర్జున్.
ఇట్లా కొట్టాలి మీదికి.
అంతే.
ఇటు
గిట్లా మీదికి నాకు అంతే పడుతుంది. ఇట్లా కొట్టు కొట్టు.
వద్దు వద్దు మామయ్య, ఇక మళ్ళీ కేక్ మీద పడుతుంది.
ప్రవీణ్ ఆగు.
ప్రిన్సిగా
అదైతే దాని మీద పడుతుంది, అంతా కరిగిపోతుంది.
ఉన్నాడు.
అయిపోయింది.
ఇట్లా కొట్టను ఉండే నువ్వు మీదికి మీది కొట్టు కొట్టు మళ్ళీ కొట్టు.
ప్రిన్స్ ఇట్రా నువ్వు ఇట్రా.
అదే అని కేక్ పెట్టు.
ఓకే
ఇట్లా డబ్బికి ఇట్లా కొడితే మీది నుంచి అది అది చాలు.
మీద
బంగారు మధ్యలో పెట్టు.
ఇగో స్మైల్
ఇక్కడ చూడు అన్న.
స్మైల్.
ప్రిన్సిపల్ నువ్వు స్మైల్ చేయకు, పళ్ళు పడతాయి.
ఏ ఇయ్యని ఏం కాదు.
బాబా, ఈ 2 ఇయర్స్ క్యాండిల్ లేవా?
నా వీళ్ళది ఫోటోలు
కరిగిపోయింది, కింద పడింది. అవి ఉండ అది ముందు ఉండని కానీ
ఫోటో తీమా.
తీస్తున్నారయ్యా. ఎన్ని తీసినా అనుకుంటారు ఫోటోలు? మస్తు తీసిన.
ఓకేనా?
ఓకే సూపరు. చంటాబాయ్ భలే ఫోన్లు ఇస్తాడు నేను కెమెరా పట్టంగానే.
ఇదా
ఇవాళ అన్నం లేదని మనవానికి రెండు బౌల్స్ ఏమో సేమియా తిన్నాడు, కథం అయిపోయాయి ఇవాళ.
ఇటు చూడరా.
ఇప్పుడేమో కేకు.
ఓకే తినిపి రా
ప్రిన్సిపల్ పెట్టురా.
పెట్టు రా, ముందుకు రా, ముందుకు రా తల్లి. ఇటు చూడు, look here, look here, look here.
దా.
అరే అది ఏంటిది అది?
అరే గడ్డ అందరికి పడుతుంది అదే.
అరే ఇది ఎక్కడ ఫోటోలు తీయరా అమ్మా.
చూడే.
గిటు గిటు.
ఆడు ఒత్తుతాండే చేతి పెట్టి అమ్మాడు.
ఆడు సప్ప సప్ప
ఏ తాత.
ఏ సరువుగా.
టవల్ తీసి కట్టండి మంచిగాను. వెనక టవల్ది.
Happy birthday to
అటు ఉండు తాత, కేక్ పెట్టు, మనవానికి ఫోటో దివా.
పెట్టినా ఏ ముద్దలు ముద్దలు పెడితే మేము సర్ది చేస్తే పిల్లానికి.
నువ్వు ఇట్రా, ఫోటో తీయాలి.
నువ్వు నువ్వు
ఉండు ఉండు, ఫోటో తీ మావయ్య. ఏ క్యాప్ అది వాడు ఉంచుకోడు కానీ. తాత హైట్, మనవాడు షార్ట్.
ఇగో ప్రవీణ్ బాబాయ్, నువ్వు ఫస్ట్ నువ్వు రా.
ఆగా అమ్మ తాతను పోని.
నా సెల్ ఛార్జింగ్ లేదు, నా సెల్ స్విచ్ ఆఫ్ అయింది. ఇటు ఇద్దరే కానీ చూడు రే, ఇటోళ్ళు అటోళ్ళు పెడతారు కదా.
పెట్టదా?
పలిగింది గ్లాస్. పలిగిందా? ఏ కెమెరా వలగలే, గ్లాస్ వలిగింది.
గ్లాస్ ఇగో గిటు చూడు, కన్నులు చెక్ కింద చేతులు ఏది ఏదిరా? Very good.
కొంచెం దగ్గర నిల్చోండి, బాగా దూరం దూరం నిల్చుంటారు.
కేక్ పెట్టరా అనే, కేక్ పెట్టు శరీర. అది ఇట్లా చంపుతా అంటే తింటాడా?
దానికి
అది.
లాన పెడుతుంది, పెట్టుకో తమ్ముడు. పో అత్తమ్మ. నాన్న
దాని లోపల పెట్టుకోవద్దమ్మా, బెడ్ మీద పెట్టు.
స్ప్రే కొడతావా? తమ్ముని పెట్టుకో.
ఇక తీయి, మొత్తం తీయి.
అత్తమ్మ.
దా అమ్మ దా. ఇగో చూడగో, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
బాబా వచ్చిందా? మంచిదే బాబా. హాయ్. వీడియో రాలే.
సో బంగారయ్య బర్త్డే కేక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, so this credit goes to my sir only. So మాకైతే చాలా సర్ప్రైజ్ ఇచ్చాడు. కేక్ డెకరేషన్ మాత్రం కిర్రాక్ ఉంది. మా బంగారయ్య అయితే సూపర్ ఎక్సైటెడ్ కేక్ చూసాక, నానా కేక్ నానా కేక్ కట్ చేస్తా అనేసి చాలా అల్లరి చేసిండు. సో ఫైనల్గా అయితే సూపర్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అదుర్స్.
ఇయ్యా నువ్వు ఎప్పుడు రమ్మంటే మీరు ఎప్పుడు వచ్చారు?
పీసులు పెట్టు.
బండి తాళం ఎవరురా? ఇగో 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 అమ్మని
దా హాయ్ చెప్పు, మంచిగా చెప్పు.
అది తాతకి ఆ పిండి ఉన్నది.
సో మా బంగారయ్య బర్త్డే స్పెషల్ టుడే సగ్గుబియ్యం సేమియా పాయసం చేశాడు మా సారు, కిరాక్ ఉంది. సో మా సార్కి అయితే thanks చెప్పుకోవాల్సిందే, అంత చక్కగా చేసిండు. And second thing cake decoration మాత్రం సూపర్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా డెకరేషన్ వస్తుంది కేక్ మీద అని. సో దగ్గరుండి ఆర్డర్ చేసి మరీ రెడీ చేసుకొని తీసుకొచ్చాడు మా sir. So very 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 thankful to you sir. So కొన్ని పిక్స్ అయితే తీసినాము ఫ్యూచర్ మెమొరబుల్ కోసమని. సో ఇట్లా హడావిడి హడావిడిగా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగిపోయినాయి. మా సార్కి డ్యూటీ ఉండే టైం అంతా సెట్ అవ్వలేదు. సో ఆ రోజు డ్యూటీ నుంచి వచ్చి ఇట్లా హడావిడి హడావిడిగా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగిపోయినది. ఇంకా మా సార్కి డ్యూటీ అడ్జస్ట్మెంట్ టైం ఉంటే ఫుల్ ప్లానింగ్స్ ఉండే మాకు. సో ఫైనల్గా ఇది మా బంగారయ్య బర్త్డే సెలబ్రేషన్స్. సో వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and below comment friends.